తిరుపతి జిల్లా కోటపోలూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాలలో డీఎఫ్ఓ హారిక ఆదేశాల మేరకు అటవీశాఖ అధికారులు పిచ్చుకల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎఫ్బీఓ దొరసానమ్మ మాట్లాడుతూ పిచ్చుకల మనుగడ క్రమేపీ తగ్గిపోతుందని, వాటిపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ చంద్రజిత్ యాదవ్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పిచ్చుక దినోత్సవాన్ని జరుపుకోవాల్సిన ఆవశ్యకత వచ్చింది. పిచ్చుక దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామో తెలుసా మీకు? ఏదైనా పక్షి కానీ, ఏదైనా జంతువు కానీ, ఏదైనా చెట్టు కానీ అంతరించిపోయే దశలో ఉన్నప్పుడు దాని గురించి ఒకరోజు మనం దాన్ని గుర్తు చేసుకొని దాన్ని డెవలప్ అయ్యే విధంగా చూద్దామనే ఉద్దేశంతో చేసుకుంటాం, అంతే కదా? అవునా? అలాగే ఈ పిచ్చుక దినోత్సవాన్ని మార్చి ఇరవై ఇరవయో తేదీ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం ప్రపంచ పిచ్చుకల దినోత్సవం మార్చి ఇరవయో తేదీ చేసుకుంటాం. అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇది? ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే రెండు వేల పది నుంచి ఈ పిచ్చుక దినోత్సవం స్టార్ట్ అయింది. ఎవరు చేశారు ఈ పిచ్చుక దినోత్సవాన్ని అంటే మహమ్మద్ దిలావర్ అని ఆయన ఈ పిచ్చుకల మీద ఆయన నేచరిస్టు.
ఈరోజు స్పారో డే సందర్భంగా మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ప్రతి సంవత్సరం కూడా మన పాఠశాలకు ఇచ్చేసి నేచర్కి సంబంధించినటువంటి ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొని.
పక్షులు అంతమైపోయేవి గమనించాలి. వాటి.
అలాగే వస్తాయి.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.